అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి గారికి, అలాగే వేదిక పైన ఉన్న డిఈఓ గారికి, అలాగే ప్రధాన ఉపాధ్యాయులకు, టీచర్స్కు, అలాగే కూటమి ప్రభుత్వ సభ్యులకు, ముఖ్యంగా చిన్నారులకు, అలాగే పేరెంట్స్ అందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన అందరికీ తెలుసు ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేసుకున్నాము. ముఖ్యంగా ప్రైవేట్ స్కూళ్ళు తలదన్నే విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకులు హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ బాబు గారి నాయకత్వంలో గత సంవత్సరాలు ఒక సంవత్సరంగా విద్యా వ్యవస్థలో సమూలమైన ప్రక్షాళన జరుగుతూ వస్తూ ఉంది. దానిలో భాగంగానే ఒక ప్రైవేట్ స్కూల్లో ఏ విధమైన చదువును అందిస్తున్నామో దానికి మెండుగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ స్కూళ్ళల్లో కూడా తీసుకొని రావాలనే దృఢ నిశ్చయంతో ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇది రెండవ టూ పాయింట్ జీరో పీటీఎం అంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేయడం, రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా రెండు కోట్ల మంది పేరెంట్స్ ఒక దగ్గరికి చేర్చడం, ఆ స్కూళ్ళల్లో ఉన్న అధ్యాపకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే పేరెంట్స్, ముఖ్యంగా మధ్యలో పిల్లలుంటే ఒక వారధిలాగా పిల్లలకు సంబంధించిన ఏ ఏ సమస్యలు ఉన్నాయి అని వాళ్ళ తల్లిదండ్రుల దృష్టికి తీసుకొని పోతే, అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లలు మానసికంగా శారీరకంగా వాళ్ళ ఎదుగుదల గురించి వాళ్ళ టీచర్స్తో మాట్లాడుకునే విధానాన్ని ముందు గత అనాది కాలంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో వస్తూ ఉంటే దాన్ని కూడా ఈరోజు గవర్నమెంట్ పాఠశాలలో ప్రవేశపెట్టడం ఇది ఒక శుభ పరిణామం. సినిమా ఇది నిజ జీవితం. నిజ జీవితంలో పిల్లలు మన బిడ్డలే రేపు మనకు భవిష్యత్తు కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో వాళ్ళు బాగుపడాలనుకుంటే ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టాలో ఇలాంటి మీటింగ్స్ అటెండ్ అయితే తప్పకుండా వాళ్ళ జీవితాలపై కూడా ఒక మార్పు వస్తుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు రేపు రాబోయే కాలంలో కూడా ప్రభుత్వాలు ఏర్పాటు చేసినప్పుడు మీ యొక్క సహాయ సహకారాలు ఉంటే ఎలాగా సక్సెస్ అవుతుందో ఈరోజు ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే ఒకప్పుడు ఏదైనా ఒక పిల్లవాడు తప్పు చేస్తేనో ఏదైనా చేస్తే తల్లిదండ్రులు ఆ ఒక ఒక వాళ్ళ టీచర్స్ ఎవరైతే ఉంటారో ఆ తల్లినో తండ్రినో పిలిపించి స్కూల్లో వచ్చి చెప్పేవాళ్ళు. ఈరోజు దానికి చెక్ పెడుతూ ఒకేసారి ఒకే దగ్గర పేరెంట్స్ అందరిని కూర్చోబెట్టుకుంటే వాళ్ళు కూడా ఒక డిస్కషన్ స్టార్ట్ అవుతుంది. ఈరోజు మన బిడ్డలకు ఈ ప్రభుత్వాల ద్వారా ఏమేమి వసతులు అందుతున్నాయి, ఈరోజు మన పిల్లలు వేసుకునే బట్టల నుంచి, వాళ్ళు వేసుకునే షూస్ కాడి నుంచి, అలాగే వాళ్ళు మోసే బ్యాగ్ వరకు ఎన్ని కేజీలు బ్యాగు, ఎన్ని కేజీలు బుక్కులు వేసుకుంటే నాణ్యమైన బుక్కులు ఉంటే వాళ్ళ వెన్నెముక దెబ్బతింటారో అది కూడా ప్రభుత్వం క్షుణ్ణంగా పరీక్షించి ఒక కమిటీని వేసి ఈరోజు మన పిల్లలకి ఇచ్చిన బుక్కుల్లోనైతే బ్యాగుల్లో కూడా సమూలమైన మార్పులు తీసుకొని రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఎవరైతే ప్రైవేట్ స్కూళ్ళ నుంచి ఎక్కువ డ్రాప్ అవుట్స్ కావడం లేదు, ఓన్లీ గవర్నమెంట్ స్కూళ్ళలోనే డ్రాప్ అవుట్స్ అవుతా ఉన్నాయి. ఎందుకంటే పాతకాలాల్లో అక్కడ సరైన మధ్యాహ్న భోజన పథకాలు ఉండేటివి కాదు. ఈ రోజు మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రతి ఒక్క పాఠశాలలో మన ఇంట్లో తల్లిదండ్రులు ఏ విధమైన నాణ్యమైన భోజన వసతులు కల్పిస్తారో అదే విధంగా స్కూళ్ళల్లో కూడా ఈరోజు భోజనం అందించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దాన్ని కూడా ప్రతి జిల్లాలో కలెక్టర్లు అయితేనేం, డిఈఓలు అయితేనేం, అక్కడున్న పుట్టిన ఆడబిడ్డ శిశువులు, ఆడబిడ్డ ప్రతి ఒక్క పుట్టిన బిడ్డ ఒకటో ఒక ఒక రోజు పురిటి బిడ్డ నుంచి నూరు సంవత్సరాల మహిళలు ఎవరైతే వృద్ధుల వరకు కూడా రాష్ట్రంలో ఫ్రీ బస్ సౌకర్యం కల్పించేదానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు దగ్గరకు అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అలాగే జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారి నేతృత్వంలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీ యొక్క ముఖాల్లో చిరునవ్వే ప్రభుత్వానికి శ్రీరామ రక్ష అని తెలియజేసుకుంటున్నా. అలాగే చివరిగా ఇంకా అధ్యాపకుల విషయానికి వస్తే వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో కూడా మీకంటే చాలా తక్కువ చదివిన వాళ్ళే ఈరోజు అక్కడ టీచర్స్గా ఉన్నారు. మీరు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఈరోజు ప్రభుత్వం మీ పక్షపాతి, ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మీ యొక్క సహాయ సహకారాలు ఉన్నాయని చెప్పి నేను ఫస్ట్ డే నేనే చెప్పాను. కాబట్టి రాష్ట్రంలో ఏ నాయకుడు చెప్పలేదు, ఏ శాసనసభ్యుడు చెప్పలేదు. ఈ రోజు కూడా నొక్కి వ్యాఖ్యానిస్తున్నా, గవర్నమెంట్ టీచర్ల యొక్క మీ యొక్క అభిమానం చూరగొన్న రోజులన్నీ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు కూడా ఏ విషయంలో ఇక్కడికి విచ్చేసిన టీచర్స్ కు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన చాలా మంది టీచర్స్ నాకు వారం రోజుల నుంచి టచ్ లో ఉన్నారు. వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులకు, ముఖ్యంగా చిన్నారులందరికీ వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.